హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం LPT మార్కెట్లో Pink pearls boutiqueలో ఉన్నామండి. ఈరోజు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము మనము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట ఈ వీడియోలో. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
వచ్చేసి నేను మిమ్మల్ని ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ తీసుకున్నాము. హ్యాండ్స్ ని బార్డర్ తో తెచ్చిచ్చామన్నమాట. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ మనం శారీలో ఉన్న బ్లౌజ్ ని బట్టి కాపీ చేసి ఈ వర్క్ ని మనం సెట్ చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత నీట్ గా డీసెంట్ గా చాలా ఎంత చాలా బాగుందో. కస్టమర్ కూడా నాకు మంచిగా గ్యాప్ ఉండేటట్టు కావాలి అండ్ వర్క్ ఉండేటట్టు కూడా కావాలి అని అన్నారు. దాన్ని మనం చూసిన తర్వాత శారీలో ఉన్న డిజైన్ అయితే బెస్ట్ అనిపించింది. అందులో మనకి శారీలో ఏ డిజైన్ వచ్చిందో ఆ శారీని మేము తీసుకున్నాము. నెక్కి వచ్చేసి కట్ వర్క్ మోడల్ తీసుకున్నామండి. మొత్తం కర్దానా షుగర్ బీడ్స్ వర్క్ తో ఇక్కడ గీటీ అండ్ షుగర్ బీడ్స్ తితిలి బీడ్స్ తో తీసుకున్నాం అనమాట. ఈ గీటీ వర్క్ ని బట్టి మనం పోల్ తో టచ్ ఇచ్చాము అండ్ లవంగం కుట్టు అండ్ చెమ్కీతో కూడా టచ్ ఇచ్చాము. అండ్ ఫ్లవర్ అంతా ఆల్ ఓవర్ గా బంచెస్ టైప్ లో మనం శారీలో ఉన్న బ్లౌజ్ శారీలో ఉన్న డిజైన్ ని మనం బంచ్ మోడల్ లో తీసుకుని ఆ డిజైన్ ని కాపీ చేస్తూ వర్క్ ని కంప్లీట్ చేసాము. అండ్ హ్యాండ్ వచ్చేసి బార్డర్ వచ్చిందండి. ఆ బార్డర్ కొంచెం వాళ్ళు హ్యాండ్ కి ఏం అవసరం లేదు వర్క్, జస్ట్ మనకి బ్యాక్ ఫ్రంట్ వరకే కావాలన్నారు. దాంతో పాటు మనం కింద హ్యాండ్ కి అయితే కొంచెం వర్క్ తో టచ్ ఇద్దామని చెప్పి వర్క్ తో టచ్ ఇచ్చాము. అండ్ ప్లెయిన్ ఎక్కడ వస్తుందో దాన్ని మనం రా సిల్క్ తో బూటీతో టచ్ ఇచ్చాము అనమాట. ఇది కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారమే చేసాము. ఫ్రంట్ వచ్చేసి వన్ సైడ్ అండి. వన్ సైడ్ మొత్తం ఆల్ ఓవర్ గా కవర్ అయ్యేటట్టు తీసుకున్నాము, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఈ వర్క్ వచ్చేసి మనం రా సిల్క్ లో తీసుకున్నామండి. ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి 5000 అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదైతే సూపర్ గా ఉంది కదండి. ఇది పీచ్ కలర్ లో తీసుకున్నాము. మొత్తం ఆల్ ఓవర్ గా ఏ శారీకైనా మనం వేసుకునేటట్టు. ఇప్పుడైతే కాంట్రాస్ట్ అయితే ఎక్కువ చాలా ట్రెండింగ్ ఉంది కదండి. అలానే ఈ బ్లౌజ్ అనేది మొత్తం మనం కర్దానా జర్దోజీ షుగర్ బీడ్స్ అండ్ పర్ల్ తో తెచ్చిచ్చాము. ఇందులో మాత్రం మనకి silver colour and gold colour mix అయ్యేటట్టు తీసుకున్నాము. ఈ కట్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా తీసుకున్నాం అనమాట. త్రీ కట్స్ వచ్చి three shape of triangle shape ఉంటది కదా, అలా ఒక పెద్ద కట్ వర్క్ అండ్ చిన్న కట్ వర్క్ తో టచ్ ఇచ్చాము. ఇది వచ్చేసి ప్యూర్ రా సిల్క్ అండి. నేను మాత్రం రిక్వైర్మెంట్ చేసేది pure raw silk is the best option అండి. ఏ వర్క్ చేసుకున్నా కూడా మనం చాలా అంటే చాలా బాగుంటది. ఈ హ్యాండ్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసిందండి. టూ హ్యాండ్స్ నాకైతే ఇది సూపర్ గా నచ్చింది. మనకి ఇందులో ఏ శారీ అయినా వేసుకోవచ్చు. మనం ఈ కలర్ లో కాకుండా బ్లాక్ అండ్ వైట్ క్రీమ్ ఏ కలర్ లో అయినా ఈ వర్క్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఇలా ఇచ్చామండి. హ్యాండ్ అంతా ఆల్ ఓవర్ తీసుకున్నాం కాబట్టి బ్యాక్ వచ్చేసి మనం సింపుల్ గా డిజైనింగ్ అనేది చేయడం జరిగింది. అండ్ చిన్న చిన్న పర్ల్ అండ్ కర్దానా షుగర్ బీడ్స్ తో బూటీస్ తీసుకున్నాము. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నానండి.
వన్ సైడ్ మనకి కవర్ అయ్యిద్ది కదా, అందుకే ఫ్రంట్ ఓపెన్ కాకుండా బ్యాక్ ఓపెన్ పెట్టాం కదా, అందుకే ఫ్రంట్ అంతా వన్ సైడ్ తీసుకుని బ్యాక్ సైడ్లో మనం కట్ వర్క్ మోడల్గా అదే ప్యాటర్న్ని కంటిన్యూ చేసాము. అండ్ ఫ్రంట్ పార్ట్లో కూడా మొత్తం ఆల్ ఓవర్గా బూటీస్ వచ్చేసాయండి. యోక్ పార్ట్లో అయినా మనకి మొత్తం ఆల్ ఓవర్గా ఉన్నట్టే కనిపిస్తుంది. మనం క్రాప్ టాప్ మోడల్లో కూడా ఈ డిజైన్ని మనం కవర్ చేయొచ్చు. అండ్ వర్క్ అంతా మనం చూడండి, మొత్తం జర్దోజీతో ట్రయాంగిల్ వర్క్ని కూడా మనం రౌండ్ సర్కిల్ కూడా జర్దోజీతో తీసుకున్నామండి. నీట్నెస్ అనేది చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కదండి. ఈ నీట్నెస్ తోనే మనం వర్క్ అనేది కంప్లీట్ చేసి ఇస్తాము. ఈ వర్క్ రేట్ వచ్చేసి 5500 అండి విత్ క్లాత్. అండ్ ఇంకో వర్క్ బ్లౌజ్ చూపించబోతున్నాను. ఈ కస్టమర్ వచ్చేసి మనకి ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారండి. వాళ్ళ ప్రైస్ వచ్చేసి 3500 అన్నారు, కానీ వాళ్ళకి రీజనబుల్గా కావాలి, ఆల్ ఓవర్గా కావాలి. అప్పుడు మేము ఏం చేసామంటే ఈ వర్క్ వచ్చేసి 3800 పడిందండి. అండ్ ఇందులో చూడండి మెటీరియల్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఈ స్టోన్ అనేది కూడా చాలా సన్నగా కాకుండా లావు లావుగా వస్తాయండి. మెటీరియల్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అండ్ లెంత్ కూడా పెంచేసి వర్క్ చేస్తామన్నమాట. నీట్నెస్లో అయితే ఎక్కడ తగ్గదండి, జస్ట్ మెటీరియల్ ఒకటి మారిపోయింది, దాన్ని బట్టి మనం క్రియేట్ అనేది చేస్తామన్నమాట. ఇది ఆల్ ఓవర్గా మొత్తం జర్దోజితోనే వచ్చింది, స్టోన్ అనేది స్టిచ్ చేసామన్నమాట. అండ్ ఇందులో షుగర్ బీడ్స్ తీసుకున్న తర్వాత తిత్లీ చమ్కీ బీడ్స్ ఉంటాయి కదా, అది కూడా తీసుకుని కంప్లీట్ చేసామండి. ఈ బ్యాక్ సైడ్ అంతా మనం కట్ వర్క్ తో టచ్ ఇచ్చాము. శారీ డిజైనింగ్ తో పాటు మనం శారీలో ఉన్న మెటీరియల్ ని కూడా తీసుకోవడం జరిగింది. ఈ డిజైనింగ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది, ఫ్రంట్ ఓపెన్ ఉంది దీనికి. అండ్ ఫ్రంట్ పార్ట్ లో కూడా మనం కొంచెం కవర్ అయ్యేటట్టు వర్క్ తీసుకున్నాము. ఎక్కడ ఏ ప్లేస్ లో కనిపిస్తుందో ఆ ప్లేస్ లోనే వర్క్ అనేది కొంచెం థిక్నెస్ గా తీసుకుని ఏ ప్లేస్ లో కొంచెం మనకు కవర్ అయిద్దో ఆ ప్లేస్ లో మనం చిన్నగా సన్నగా చేసుకుంటూ వచ్చాము. ఈ బ్లౌజ్ వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం 3800 లో చేసామండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా షార్ట్ హ్యాండ్స్ లో తీసుకున్నాము. హ్యాండ్స్ ని కూడా ఆల్ ఓవర్ గా చేసాము. ఈ హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 5.5 ఉంటుందండి. మొత్తం స్టోన్ జర్దోజీ కూడా ఫ్లవర్ తీసుకున్నామండి. మీరు నీట్నెస్ చూడండి. మీ రిక్వైర్మెంట్ అనేది ఏ వర్క్ అయినా టైం టేకింగ్ ని బట్టి ఉంటుందండి. అలానే మనం డిజైనింగ్ అండ్ రేట్ ఛార్జ్ కూడా అలానే చేస్తాము. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి, మన దగ్గర కంప్యూటర్ వర్క్ కూడా దొరుకుతాయి. అండ్ బ్యాక్ వచ్చేసి మొత్తం ఇలా సింపుల్ గా డిజైనింగ్ చేసాము. అండ్ హ్యాండ్ వచ్చేసి మనం ఆల్ ఓవర్ గా తీసుకున్నాం అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మనకి సెల్ఫ్ థ్రెడ్ అండ్ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ ని బట్టి మనం డిజైన్ అనేది చేసుకోవడం జరిగింది. అండ్ మొత్తం అనేది మొత్తం మీ రిక్వైర్మెంట్ అండి. మీరు శారీ మీద క్లాత్ లో కావాలనుకుంటున్నారా, కాటన్ సిల్క్ లో కావాలనుకుంటున్నారా, your choice. Back అంతా ఇలా ఇచ్చాము. ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి 600 అండి.
అండ్ ఇంకో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. మా దగ్గర ఫినిషింగ్ అయితే నాకు మెయిన్ అండి. మేము కాంప్రమైజ్ అయితేనే వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. కాంప్రమైజ్ కాకపోతే మాత్రం నేను వర్క్ అనేది అస్సలు ముందుకు మూవ్ అవ్వనివ్వను. ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ తీసుకున్నాము. మనకి నెక్ కి ఎలాంటి ప్యాటర్న్ తీసుకున్నాము, హ్యాండ్ కూడా అలానే తీసుకుని జరిగింది. అండ్ మొత్తం బూటీస్ పర్పస్ గా ఇలా మనం వర్క్ తో టచ్ ఇచ్చామండి. అండ్ ఫ్రంట్ కూడా వన్ సైడ్ కూడా మనం వన్ సైడ్ వర్క్ కదండి, మనకి హ్యాండ్స్ కి ఏం వర్క్ వచ్చిందో ఫ్రంట్ కూడా అదే వర్క్ తీసుకుందాము. ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి 600 అండి. ఇంకో కంప్యూటర్ మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది కూడా మనం శారీలో ఉన్న డిజైన్ ని బట్టి కాపీ చేయడం అనేది జరిగింది. ఈ వర్క్ కూడా మనం శారీలో ఉన్న కలర్స్ థ్రెడ్స్ ఉంటాయి కదా, దాన్ని కాంబినేషన్ ని బట్టి తీసుకున్నాము. ఆ శారీలో పర్పుల్, ఎల్లో, గోల్డ్ ఉంది, అదే పర్పస్ గా నేను డిజైనింగ్ చేశాను. అండ్ హ్యాండ్ అంతా కొంచెం మంచిగా ఇంకా గ్రాండ్ గా కావాలి అని అన్నారు ఈ బ్లౌజ్ కి, అందుకే నేను హ్యాండ్ మిడిల్ లో బంచ్ అనేది తయారు చేసుకున్నాను అనమాట. మొత్తం థ్రెడ్ కలర్, మనకి రెడ్ కలర్ కాంబినేషన్ కూడా కొంచెం టచ్ ఇచ్చానండి, మనం వేరే శారీస్ లో దేనిలో అయినా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి, వన్ సైడ్ వర్క్ తో టచ్ ఇచ్చాము. అండ్ ఆల్ ఓవర్ గా దీని ప్రైస్ కాటన్ సిల్క్ మీద చేసాము. ఆల్ ఓవర్ గా ప్రైస్ వచ్చేసి 800. ఏవి ఏం చెప్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇదండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.